హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ రోజు నుంచి అయితే ఒక వన్ వీక్ శారీ కలెక్షన్ వస్తుందండి. ఓకేనా? మంచి శారీ కలెక్షన్ అయితే చాలా వచ్చింది. కావాల్సిన వాళ్ళు రోజుకు ఒక్క శారీ కలెక్షన్ అంటే ఈ ఐటెంలో ఎన్ని పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయో అలా ఒక్కొక్క వీడియో అయితే తీస్తానండి. షార్ట్ ఉంటుంది, లాంగ్ వీడియో ఉంటుంది. కావాల్సిన వాళ్ళు అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇవి వచ్చేసి డోలా క్రష్ అండి. ఒక్కసారి ఓపెన్ చేస్తాను, మిగతా కలర్స్ చూపిస్తాను. ఓకేనా? ఓకేనా? ఇది వచ్చేసి డోలా క్రష్ అండి. బ్లౌజు పళ్ళు చూపించేస్తాను. మనకి శారీ మొత్తం ఇలా వస్తుందండి. నేనైతే మళ్ళీ పిక్స్ కానీ అలా పెట్టను, ఉన్న కలర్స్ డీటెయిల్గా చూపిస్తాను. ఓకేనా? ఇది వచ్చేసి కింద బోర్డర్ అండి, ఇది వచ్చేసి పైన బోర్డర్. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను శారీ, చూసుకోండి. ఓకేనా? క్రష్, డోలా క్రష్ అండి. దీంట్లో మనకైతే ఎయిట్ కలర్స్ అవైలబుల్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఇదిగోండి, ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసింది. బోర్డర్ కలర్లో ప్లెయిన్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసిందండి. ఓకేనా? ఓన్లీ ఫైవ్ సిక్స్టీ అండి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఓకేనా? ఓన్లీ ఫైవ్ సిక్స్టీ, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు ఇలా పిక్స్ అయితే తీసుకోండి. జస్ట్ ఇంకా కలర్సే చూపిస్తానండి. ఇదిగోండి, మనకి క్లియర్గా ఇలా అయితే వస్తుంది శారీ. ఓకేనా? చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ అండి, ప్రీమియం క్వాలిటీ. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. శారీస్ కాబట్టి అన్నీ ఓపెన్ చేయను, ప్రతి ఒక్కటి ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీసేసుకోండి. ఓకేనా? ఓన్లీ ఫైవ్ సిక్స్టీ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, చాలా బాగున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఫైవ్ సిక్స్టీ రూపీస్, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది బ్లాక్ కలర్ అండి, బ్లాక్ అండ్ హ్యాష్ కలర్. ఇదిగోండి, ఇది కలర్ అర్థం కావట్లేదని ఓపెన్ చేశాను, ఇప్పుడు క్లియర్గా ఉంది కదా. చాలా బాగుంది శారీ అయితే. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ అండి, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? ఏ రోజు షిప్పింగ్ ఆ రోజే ఉంటుందండి. లేదండి మేము రేపు ఎల్లుండి వీడియోలో కూడా చూసి బుక్ చేసుకుంటామంటే దేని ఫిఫ్టీ దానికి కట్ట. ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఓకేనా? అది కొంచెం డార్క్ ఉందండి ఫస్ట్ చూపించింది, ఇది కొద్దిగా లైట్ ఉంది. చాలా చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ do డోలా క్రష్ అండి. ఇది వచ్చేసి ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్. నేను ఇవి మళ్ళీ షార్ట్లో కూడా పెడతానండి. ఓకేనా? కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. Only five sixty rupees, five sixty అండి కాస్ట్ వచ్చేసి. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఇదిగోండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో. క్వాలిటీ కూడా చాలా చాలా బాగుందండి, ఎవరు మిస్ అవ్వద్దు. ఓన్లీ ఎయిట్ శారీస్, ప్రతి ఒక్కటి చాలా వరకు వన్ వన్ బండిలే వచ్చిందండి. కొన్ని శారీస్ డైలీ వేర్ శారీస్ కూడా అవి టూ టూ అయితే వచ్చినాయి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ ఫైవ్ సిక్స్టీ, షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ. వీడియోని అయితే ఒకసారి లైక్ చేయండి.